దర్శన్, శరణ్య ఇద్దరు కూడా బయటికి వెళ్ళాలి అని కార్ దగ్గరికి వస్తారు. చూసేసరికి కార్ పంచర్ అయ్యి ఉంటుంది. దర్శన్ అయ్యో కార్ పంచర్ అయ్యింది అని శరణ్యతో చెప్తూ ఉంటే, పర్లేదండి ఇద్దరం కూడా సరదాగా అలా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్దాం అని శరణ్య చెప్తూ ఉంటే అలాగే అని దర్శన్ అంటూ ఉంటాడు. ఇద్దరు కూడా ఇక అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇదంతా కూడా పైన బాల్కనీలో నుండి అనన్య చూస్తూ ఉంటుంది. ఓహో సరదాగా నడుచుకుంటూ వెళ్తారా, ఇప్పుడు చెప్తాను మీ పని, నా పిచ్చిని అడ్డు పెట్టుకుని మిమ్మల్ని పైకి పంపించేస్తాను అని అనన్య ప్లాన్ చేస్తూ ఉంటుంది. దర్శన్, శరణ్య రోడ్డు మీద సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. అనన్య వెనకాల జీప్లో ఇక ర్యాష్గా డ్రైవింగ్ చేస్తూ వస్తూ ఉంటుంది. దర్శన్ శరణ్యను కార్తో యాక్సిడెంట్ చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అనన్య చాలా స్పీడ్గా ఇక వాళ్ళను గుద్దడానికి వస్తూ ఉంటుంది. ఇంతలో రోహిత్ బైక్ మీద ఇక అనన్య తోలుతున్న జీపుకు అడ్డుగా వచ్చేసరికి అనన్య రోహిత్ బైక్ను ఢీకొడుతూ ఉంటుంది. వెంటనే రోహిత్ బైక్ పై నుంచి కింద పడిపోయి ఇక రక్తపు మడుగులో పడి ఉంటాడు. శబ్దం రాగానే దర్శన్ వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు. రోహిత్ ఇక రక్తపు మడుగులో పడేసరికి దర్శన్, శరణ్య ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అనన్య కూడా చాలా షాక్ అయిపోతూ అసలు ఏం జరిగిందా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అన్నయ్య అన్నయ్య అంటూ ఇక దర్శన్ రోహిత్ దగ్గరికి వస్తూ ఉంటే బావగారు అంటూ శరణ్య కూడా రోహిత్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అనన్య రోహిత్ని చూసి తను యాక్సిడెంట్ చేసింది తన భర్తకు అని తెలిసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.